నమస్కారం, JANAM TV Telugu వార్తలకు స్వాగతం. ఖమ్మంలో 13 సంవత్సరాల మైనర్ బాలికపై 15 రోజుల క్రితం అత్యాచార యత్నానికి ప్రయత్నించి కిరోసిన్ పోసి హత్యాయత్నానికి పాల్పడిన దుండగుడిని శిక్షించాలని, దొంగతనంగా వైద్యం చేసిన డాక్టర్ బాబురావుపై కఠిన చర్యలు తీసుకోవాలని, పూజా హాస్పిటల్ గుర్తింపును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ, ఐద్వా ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఖమ్మంలో పూజా హాస్పిటల్ ముందు ధర్నా నిర్వహించి బాలికను పరామర్శించారు నాయకులు. దీనిపై జిల్లా పోలీస్ అధికారులు స్పందించి దుండగుడిపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
అరెస్ట్ చేయాలి అత్యాచారాన్ని పాల్పడిన దుండగుడిని వెంటనే. అరెస్ట్ చేయాలి అత్యాచారాన్ని పాల్పడిన దుండగుడిని వెంటనే. అరెస్ట్ చేయాలి అత్యాచారాన్ని పాల్పడిన దుండగుడిని వెంటనే. అందించాలి బాలికకు మెరుగైన వైద్యాన్ని. అందించాలి బాలికకు మెరుగైన వైద్యాన్ని. అందించాలి బాలికకు మెరుగైన వైద్యాన్ని. We want justice. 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 We want
సిగ్గు సిగ్గు ఇంత జరుగుతున్నా పోలీసులు పట్టించుకోలేకపోవడం. సిగ్గు సిగ్గు ఇంత జరుగుతున్నా పోలీసులు పట్టించుకోలేకపోవడం.
అతని ఇంట్లో పనిచేస్తున్నాను.
బషీరన్నా, ఒక నిమిషం టైం ఇస్తే ఒకసారి 1 to 1 చేసుకొని పోదాం.
క్రైమ్ రిపోర్ట్ సబ్మిట్ చేయకుండా ట్రీట్మెంట్ చేస్తున్న పూజ హాస్పిటల్ వెంటనే, పూజ హాస్పిటల్ వెంటనే.
మైనర్ బాలికపై అత్యాచారం చేసిన మారయ్యను వెంటనే, మైనర్ బాలికపై అత్యాచారం చేసిన మారయ్యను వెంటనే ఖండించండి. మహిళల బాలికలపై అత్యాచారాలు వెంటనే ఖండించండి. మహిళలు స్త్రీల భద్రతపై అత్యాచారాలు వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం JANAM TV Teluguను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.